హలో అండి, నమస్కారం అండి అందరికీ. ఇవాళ వాన పడుతుంది కదా, ఎండి రొయ్యలు మామిడికాయ కూర వండుతున్నానండి. మా కోళ్ళకి చేసి చూపించబోతున్నానండి. vadapallis kitchen నుంచి ఉషా వర్మ చెప్తున్నానండి. ఇది ఎండు రొయ్యలు మామిడికాయ. ఇదిగోండి చిన్న అల్లం ముక్కేసాను. ఇగో ఎల్లుల్లిపాయలండి, ఇగో ఎండి రొయ్యలండి. వాన వస్తుంది కదండి, మా కోళ్ళకి ఇష్టం అండి. ఆంధ్ర అమ్మాయి కదండి, అందుకే ఎండు రొయ్యలు అంటే ఇష్టం తనకి. ఇదిగోండి మామిడికాయ అండి. కొంచెం ఈ కచ్చబిచ్చ ఉల్లిపాయ ఒకటి కూసుంచామండి. పచ్చిమిరకాయలు కారం లేవని పచ్చిమిరకాయలు కూడా కచ్చబిచ్చ సెదగొట్టేస్తున్నానండి. ఇది జీలకర్ర కూడా వేసుకుందామండి లైట్గాని. జీలకర్ర వేయరండి, నేను ఏంటంటే జీలకర్ర శరీరం ఒంటికి మంచిదని నేను నా సొంతంగా కల్పించేస్తున్నాను. మీరు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదండి జీలకర్ర. అది నేను ఏంటంటే ఒంటికి మంచిది కదా అని కొద్ది జీలకర్ర వేస్తున్నానండి. ఈ వీటిని కచ్చబిచ్చ సెదగొట్టుకోవాలండి. బాగా మెత్తగా అక్కర్లేదండి, ఏదో చింత తొక్కు ఉంటే ఇంకా బాగుంటుందండి. చింత తొక్కు లేదు అందుకని ఇగో మామిడికాయ చిన్న పిసిరి వేసుకుని కూర వండితే కొద్దిగా వేసాను లైట్గాని. కద్దు కట్ చేద్దామండి. దీంతో చెక్కేసి ముక్కల కింద కూడా వేసుకోవచ్చండి. అయితే ఇదిగోండి ఇదిగోండి ఇలాగా కచ్చబిచ్చ అందులో దంచేసుకున్నామండి. ఇప్పుడు తాలింపు వేద్దాం. ఇదిగోండి నూనెలో మా వాడు ఉన్నాడు కదండి, మా దుండుగుడు నీళ్లు పోసేసినట్టున్నాడు కొంచెం అండి. ఏం చేయటమండి, మరి తర్వాతే కదా ఎవరైనా అండి. చిన్నపిల్లవాడు ఆడే కదండి. నేను తిడతాను కొడతానని నేను లేనప్పుడు ఎక్కువ చేస్తాడండి ఇలాంటి పనులు. నేను అటు ఇటు ఉంటే. ఇదిగోండి తాలింపు వేసాము, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాము. ఈ రొయ్యలు 2 సార్లు కడిగానండి, మూడోసారి వేడి నీళ్ళు వేసి మళ్ళీ కడిగానండి. ఎందుకంటే స్మెల్ వస్తే మా వాడు తిడతాడు, తినడండి. స్మెల్ వచ్చిందని చంపేస్తారు ఇంట్లో, ఇష్టం ఉండదండి. నేను తిన్నాను, చిన్నప్పుడు తిన్నాము. చిన్నప్పుడు అప్పుడు ఇంతలా నీసు మాంసాలు చికెన్ అది ఎక్కడ తినేవారండి, పోల్ట్రీ తినేవారు కదా, నాటుకోడి తినేవారు. వానాకాలం వస్తే పండు కప్పు ముక్కలు కానీ ఎగురు వంకాయ వేసి, అయితే ఎక్కువ వంకాయ వేసేయండి ఇగురు ఉండేవారు. అయితే నెత్తళ్ళ కూర, లేకపోతే ఈ ఎండ్రేలు బీరకాయ ఎండ్రేలు వంకాయ తెగ అప్పుడు తిన్నామండి. తినలేదండి నేను చెప్పనండి. ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాం కదా మానేసామండి. ఇవాళ ట్రై చేస్తాండి. మా కోళ్ళు అట్టుకొచ్చిందండి ఎండి నెత్తళ్ళు, ఈ దానికి ఇష్టం అండి అక్కడ, అందుకని తెచ్చారు. ఆంధ్ర స్టైల్లో వండుదామంటే సరేలే అత్తే దాన్ని సూర్యం అనిపించటం ఎందుకని వండుతున్నామండి.
ఇంకొకసారి. ఇదిగోండి, లైట్గా కొంచెం వేగింది. అదేసి ఉల్లి కచ్చపిచ్చి కుట్టి. ఇదిగోండి కొంచెం. ఇదిగోండి, మామిడికాయ ముక్కల కోసం వండుకోవచ్చండి, అటు ఇలా తురుముకోవచ్చండి. నేనైతే తురిమేసి వేస్తున్నానండి. అయితే పల్లెటూర్లు ఇప్పటికి ఇలాంటి కూరలు పుల్ల పుల్లగా, ఇందులో మసాలా ఏం పడదండి, ఏ మసాలా ఉండదండి. కొద్ది తురిమేసి ఇది వేసుకుంటామండి. ఇదిగోండి, ఎండు రొయ్యలు పొగ వస్తుందండి. వేడి నీళ్ళు వేసామండి. ఇదిగోండి, ఇప్పటికి కొద్ది కొద్దిగా పొగ ఉంది వస్తుంది. అదిగోండి, ఈ విధంగా వేడి నీళ్ళు వేసాక కొంచెం ఇచ్చేస్తే వాసన పోతుందండి, ఇసుక ఏదన్నా ఉన్నా పోతుంది. అందుకని. ఇదిగోండి, ఉల్లి చాలా వరకు మగ్గింది. పులుపు మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చండి. మామిడికాయ తురిమేసానండి. ముక్కలైనా వేసుకోవచ్చు, ఇదైనా వేసుకోవచ్చండి. ఇది తెచ్చి 6 నెలలు అయిపోయింది మళ్ళీ మా కోళ్ళ వండమంటే వండలేదు. ఇప్పుడు యూట్యూబ్లో చూపించాలి కదా, సంకనాతో వండుతున్నామండి.
ఇదిగోండి, ఎండ్రాయిలు కూడా వేసామండి వేగిందని.
నూనె చుక్క మళ్ళీ తొక్కు వేసుకుని బాగుంటుంది. ఇదిగోండి, ఉప్పు కూడా కొద్దిగా వేద్దాము. తాలింపులోనే సగం వరకు మగ్గిపోతుందండి. ఒక్క నీళ్ళ చుక్క చిలకర ఇంతే సరిపోతుందండి. నీళ్ళ నీళ్ళ వండుకున్న కూరలు బాగోవండి.
ఇదిగోండి, కొంచెం పసుపు కూడా వేసుకున్నామండి.
ఒక నూనె చుక్క మళ్ళీ వేసేయండి, మరీ తక్కువైనా బాగోదు కదండి. ఇదిగోండి, మా కోళ్ళకి తెచ్చి 6 నెలల సంవత్సరం అవుతుందేమండి తెచ్చి, వండలేదు అప్పటి నుంచినండి.
మీ దయ వల్ల మా అత్తగారు నాకు చేసి పెడుతున్నారండి ఎండ్రాయిల కర్రీ.
మీ యూట్యూబ్ దగ్గర ఆషాఢ మాసం వచ్చిందండి. నేను గోరింటాకు పెట్టుకోనండి, ఈ మధ్యన పెట్టుకుంటున్నాను. ఒంటి వేడి దిగుతుంది అంటున్నారని గోరింటాకు పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి, మగ్గిపోయిందండి. కొద్దిగా నీళ్ళు చిలకరిందామండి, ఉడికిపోయినట్టే అండి. ఇదిగోండి, కొద్దిగా నీళ్ళు చిలకరింటున్నాము, కొద్దిగా అండి. ఏం వాసన లేదండి, వేడి నీళ్ళతో కడిగేసాం కదండి, అది బాగానే ఉందండి.
మూత పెట్టుకుందామన్నా అవసరమైతే మీకు ఏదైనా చాలా. ఇదిగోండి ఎండు రొయ్యల కూర తయారైంది. నేనైతే కొద్దిగా జీలకర్ర పొడి వేస్తానండి. మసాలా ఉండదు కదండి ఇందులో, జీరా పౌడర్ మాకు ఎక్కువ వాడతామండి. జీలకర్ర పొడి వేస్తానండి. మీరైతే ముక్కల కోసం వండుకున్నా బాగుంటుందండి. నేను గుజ్జులా కడుతున్నాను ఇలా వండానండి. ఇలా కొద్దిగా అయితే ఏంటంటారు పచ్చి చింతకాయలు వస్తాయి, అప్పుడు తురుము పెట్టుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో అది ఎప్పుడు కాలితే అప్పుడు వాడుకోవచ్చండి. నెత్తళ్ళు ఏంటి ఏ కూరలో నేను వేసుకున్న చింతకాయ మంచిదండి, ఆరోగ్యానికి కూడా మనకి మంచిది పచ్చి చింతకాయ. ఇదిగోండి ఇదిగోండి కొద్దిగా లైట్గా కొద్ది జీరా పొడి వేస్తున్నానండి, మంచిదేనండి. మేము ఏపడాల్లో కూడా వేసుకుంటామండి, అదే ఏగింతాం కదండి, ఏంటి ఏపడమేనా అంటారు,
ఫ్రై
ఫ్రై అంటండి. మేము ఇంగ్లీష్ మాట్లాడడం, మా కోడలు కొంచెం ఇంగ్లీష్ మీడియం కదండి, అందుకే ఇంగ్లీష్ మాట్లాడిందండి. వేసుకోవచ్చండి. ఇగో ఆవిడ స్పెషల్ కూర తయారైపోయిందండి. చూసారండి, భోజనాలు టిఫిన్లో పట్టుకెళ్ళినా బాగానే ఉంటుందండి, అక్కడ అంత స్మెల్ వస్తుంది. కానీ కూర అయితే ఆల్రెడీ తయారవచ్చు కండి. ఎండ్రీలండి.
ఓకే అండి, thank you అండి ఫర్ వాచింగ్.